చిన్న ఊహలో ఊగిపోయిన శ్రీవల్లి నిజాన్ని ఎదుర్కొనాల్సిన పరిస్థితి వచ్చేసింది. తన తండ్రి గురించి ఎప్పటి నుంచో గర్వంగా చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఈరోజు ఎపిసోడ్లో ఆమె నిజం తెలుసుకున్న తీరు, ఒక చిన్న మనిషిని చూసిన తీరు ఎంతో హృదయ విచారకరంగా ఉంటుంది. అతను రోడ్డుపై సైకిల్ మీద టిఫిన్ అమ్ముతున్నట్లు చూసిన ప్రేమ, నర్మద నిశ్చలంగా ఆగిపోతారు. వాళ్ళు ఊహించని ఈ దృశ్యం చూసి శ్రీవల్లి పరువు పోతుందా అనే భయంతో ఒక పక్క తండ్రిని చూసి బాధతో, ఇంకో పక్క ఆమె గుండెల కలవరం మొదలవుతుంది. ప్రేమ రియాక్షన్ చాలా కఠినంగా ఉంటుంది. శ్రీవల్లిని నమ్మకం లేదు అనిపిస్తూ ఆమెపై కోపంగా మాట్లాడుతుంది. అయితే నర్మద మాత్రం మౌనంగా ఊహించని షాక్లో ఉంది. చందు అయితే ఈ విషయం నిజమేనా అనే కోణంలో ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి రామరాజుతో దీన్ని షేర్ చేయాలని ఫిక్స్ అవుతాడు. శ్రీవల్లి మాత్రం తన తండ్రికి కనీస గౌరవం కూడా లభించకుండా రోడ్డుపై నిలబడి చూస్తూ ఉంటూ కన్నీళ్లు కారుస్తుంది. ఆమె తండ్రి ఎప్పుడో ఒకసారి ఈ పాపం చివరికి బయటపడుతుందని భయపడుతూ తను చేసిన మోసం వల్ల కూతురు ఇలాంటిది అనుభవిస్తుందన్న బాధతో తలవంపులు తింటాడు. చివరిలో ప్రేమ, నర్మద ఈ విషయాన్ని పెద్దలందరికీ చెప్పాలని డిసైడ్ అవుతారు. కానీ రామరాజు ముందే నిజాన్ని తెలుసుకొని కూతుర్ని ఎలా కాపాడతాడనేది మిగిలిన ఎపిసోడ్లో క్లైమాక్స్ పాయింట్గా మారుతుంది. Please subscribe my channel.